ఆమె వద్దబ్బా వదిలేసే కదా, అయిపోయింది అయిపోయింది, లైట్ తీసుకో, వీడియోలు చేయి, వదిలేసేయి.
ఇదంతా నాకు అనవసరం, నాకు తెలియదు, నాకు తెలియదు. ఆమెను తీసుకొని వస్తేనే చేస్తా వీడియో.
ఇప్పుడు ఏం ఏమంటావు చెప్పు, ఒకటే మాట చెప్పు, నేను సీరియస్ అయిపోతే మళ్ళీ గలీజ్ ఉంటుంది.
నువ్వేమంటే
ధర్మేష్ అన్నకు పిలుస్తాం మళ్ళీ, అప్పుడు కూడా వాళ్ళు ఎక్కిస్తే ఏం చేస్తావు మళ్ళీ?
నువ్వైతే ఫస్ట్ ఫోన్ చేసి పిలిపి, దాని తర్వాత ఇవన్నీ మాటలు మాట్లాడు.
చేస్తున్నావు చేస్తున్నావు కాదురా, ఆల్రెడీ చెప్తున్నా, ఇంత దానికి ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నావు నాకు అర్థమవుతలేదు.
ఎవరు చేసింటారు?
ఆ రోజు దేవి అక్క ఏమన్నది,
ఎవరికి అంటున్నావు నువ్వు?
దాయికనంటారా మాట్లాడుతానంట పెద్దక్క, మాట్లాడు చెప్పు,
మాట్లాడతా. ఎందుకు పెద్దక్క గిద్దక్క అంటున్నావు ఏంది?
మాట్లాడు మళ్ళీ ఏముందో మాట్లాడు ఆమెతో.
ఇతను నీకు ఎట్లా తెలుసు Tarun?
కాలేజ్ ఫ్రెండ్స్, దాని తర్వాత ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినామని బయటికి వచ్చినాం. ఏమైంది అయితే
నువ్వు నువ్వు మాట్లాడు కదా, పిలిపించినా కదా.
అదే పిలిపిస్తున్నా, మీరందరూ వాగుతున్నారు, ఇంకా నేనేం మాట్లాడాలి?
సరే ఏం వదిలేనా,
నేను కలుస్తా.
ఇవే లెక్క కదా, ఎందుకు
ఆమెకి ఎందుకు దొబ్బుతున్నావు అని, ఆమెకి ఎందుకు దొబ్బుతున్నావు?
కాదు Tarun, ఇప్పుడు నీతో మళ్ళీ వీడియో చేయాలంటే అమ్మాయిని తీసుకొని రా.
ఏ అమ్మాయిని ఇప్పుడు కాదు, ఈ చిన్న ఇష్యూకి ఎందుకు అంత లాగ్ చేస్తున్నావు అసలు ఏమైందని?
మొన్న ఏ అమ్మాయిని అయితే కలిసి నేనేం లాగ్ చేస్తానని అమ్మాయిని పిలుచుకొని రా. మొన్న
ఎందుకు ఆ పిల్ల ఎందుకు?
దేవి అక్క చెప్పింది, వాళ్ళు ఏం చెప్పిరో సోనం చెప్పి నాకు అన్నీ అర్థమవుతలేదు కాబట్టి నువ్వు అమ్మాయిని తీసుకొని అమ్మాయితో మాట్లాడు.
సరే నువ్వు వీడియో చూసినావు కదా, నీకేం అర్థమైంది అసలు? అక్క ఏం చెప్పింది? కరెక్టే చెప్పింది కదా, అసలు ఏం లేదని చెప్తుంది కదా.
అక్క చెప్పింది, ఇక్కడ సోనం చెప్పింది, అందరు చెప్పిరు, దేవక్క చెప్పింది, సోనం చెప్పిరు, ధర్మేష్ అన్న, వీళ్ళందరూ ఏమేమో నాకు కాస్త ఒక్కళ్ళు అర్థం.
వాళ్ళు ఎక్కిచ్చిర్రు, ఆహా ధర్మేష్ అన్న వాళ్ళు వీళ్ళందరూ ఎక్కిచ్చిర్రు అని నీకు తెలుసు, నువ్వు చూసినావు మొత్తము. లాస్ట్కి ఏమంటారు, దేవి అక్క వచ్చి ఏమన్నది, ఏ అట్లా కాలేదు మొత్తం నార్మల్గా ఉంది, అసలు ఏం వాళ్ళు అట్లా కూడా కూర్చోలేదు, నార్మల్గా కూర్చోరని కూడా చెప్పింది. ఇప్పుడు ఆ పిల్లని మళ్ళీ పిలిపించి ఆమెకి ఇబ్బంది ఎందుకని నేను నీకు చెప్తున్నా.
అదంతా కాదు, నువ్వు అమ్మాయిని తీసుకొని వస్తే నీతో వీడియోస్ తీస్తా, లేకపోతే చెయ్య.
అదేందని నాకు అర్థం కాదు.
అదంతా నాకు తెలియదు. ఇప్పుడు నువ్వు ఆమెను తీసుకొని రావాలి.
నువ్వు నవ్వుతున్నావు ఎందుకు?
అప్పుడే నవ్వుతున్నాయింది, నేను ఇట్లనే
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
మాట్లాడుతున్నా, నవ్వుతలేను బిచ్చరోడా.
ఇప్పుడు ఆమె ఎందుకు మరి? నేను అదే చెప్తున్నా నీకు.
ఆమెను తీసుకొని రా, నాకు తెలియదు, ఇదంతా నాకు అనవసరం, నాకు తెలియదు, నాకు తెలియదు.
ఆమె వద్దబ్బా వదిలేసే కదా, అయిపోయింది అయిపోయింది, లైట్ తీసుకో, వీడియోలు చేయి, వదిలేసేయి.
ఆమెను తీసుకొని వస్తేనే చేస్తా వీడియో.
ఇప్పుడు ఏం ఏమంటావు చెప్పు, ఒకటే మాట చెప్పు, నేను సీరియస్ అయిపోతే మళ్ళీ గలీజ్ ఉంటుంది.
నువ్వేమంటే ఫస్ట్ ఆమెకు ఫోన్ చేయి, ఆమెను పిలుచుకొని రా.
ఎవరికి ఫోన్ చేయాలి?
ఆ అమ్మాయికి మొన్న ఏ అమ్మాయిని అయితే కలిసిన అమ్మాయి
సరే ఆమెను పిలుస్తా, ధర్మేశనకే పిలుస్తావు, ధర్మేశనకు ఫోన్ చేసి రమ్మని చెప్తా. నువ్వు ఇట్లా అంటే ఇప్పుడు వాళ్ళు వస్తేనే నమ్ముతావు, అంటే నా మాటకి అంత వాల్యూ లేదు నీకు.
నమ్మ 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 నమ్మ.
మళ్ళీ నమ్మంటావు? నీతోనే నిజంగా చేస్తావు. ధర్మేశనకు పిలుస్తావు మళ్ళీ, అప్పుడు కూడా వాళ్ళు ఎక్కిస్తే ఏం చేస్తావు మళ్ళీ?
నువ్వైతే ఫస్ట్ ఫోన్ చేసి పిలిపి, దాని తర్వాత ఇవన్నీ మాటలు మాట్లాడు.
చేస్తున్నావు చేస్తున్నావు చేస్తున్నావు.
హలో అన్న, ఇది ఏమంటారు జరా ఇడికి రాగదన్నా, నీకు లొకేషన్ పంపిస్తా. ఏగో ఈమె మళ్ళీ వచ్చింది వీడికి వచ్చి సోనంతోని నాకు అసలు ఏమంటారు వాళ్ళు ఏం చెప్తారో ఏం చెప్తారో నాకు అసలు ఏం అర్థమవుతలే, ఎవ్వరు మాటలు నేను నమ్మను, ఆ అమ్మాయిని తీసుకొని రమ్మని చెప్తుర్రు. నేను ఆ పిల్లల లొకేషన్ నీకు పంపిస్తా, జర పోయి తీసుకొని రా కదా. ఈమె క్లారిటీ కావాలంటానా, మళ్ళీ నేనేం చేయాలి? నేను అదే చెప్పిన, అయిపోయిన దానికి ఎందుకు ఇంత ఇష్యూ చేస్తుర్రని నేను అదే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ అదే చేస్తుర్రు వీళ్ళు. దా జల్దీ రా, నాకు లొకేషన్ పంపిస్తున్నావు. ఇప్పుడు వాళ్ళు వస్తేనే వింటావు, లేదంటే అప్పటిదాకా నీకు నమ్మకం లేదు.
వినాను లేదు, నీ మీద అస్సలు లేదు, నాకు వద్దు, నా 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 నాకొద్దు అంతగా Tarun, నాకు అనవసరం, నాకు నమ్మకం లేదు నీ మీద.
వాళ్ళు ఏం చెప్పారు లాస్ట్కి చెప్పారు కదా అసలు కాలేదు అట్లా అని చెప్పారు కదా అంత మంచిగా. ఏం నమ్మకం లేదు?
లేదు, నువ్వు వాళ్ళని ఆమెను తీసుకొని రా, ధర్మేశ్వరం తీసుకొని రమ్మని, నాకు తెలియదు.
ఇట్లా చేస్తే కరెక్ట్ కాదని చెప్తున్నా నేను.
నువ్వేమన్నా అనుకో, నాకు తెలియదు.
ఇప్పుడు వాళ్ళు వస్తారు, వచ్చినాక కూడా ఇట్లనే పెద్ద చేసి గలీజ్గా పబ్లిక్లో ఎందుకు ఇంత గలీజ్ చేసుకుంటున్నావు?
చేస్తా ఇంకా ఇంకా చేస్తా నేను, చూడు ఇంకా పెద్ద గలీజ్ చేస్తా.
ఏమి ఇంకా గలీజ్ చేస్తావు? అరే ఏంద్రాబే ఏదో ఒక పంచాయతీలో పెడుతున్నావు మళ్ళా.
ఏమైంది ఇంకా లొల్లి ఇంకా నడుస్తుందా?
ఏంది ఇప్పుడు వచ్చి మళ్ళీ ఈమె ఏం చెప్తుంది
తీసుకొచ్చిన ఇప్పుడు తీ తీసుకు తీసుకురమ్మన్నావు, తీసుకొచ్చినా కాంప్రమైజ్ అవుతా అన్నావు, మరి ఇప్పుడేమో కొట్లాడుతుందా మళ్ళీ?
పిలిపిమన్నా, అదేనా తీసుకొని రమ్మన్నా ఆమెని.
చూడరాబే, మా ఆ పిల్లని కావాలంటే ఆ పిల్లని తెప్పియాలంటే ఇప్పుడు.
ఆమెను తీసుకొని నాకు తెలియదు. దేవి అక్క ఒక మాట అంటుంది, Sonam ఒకటి చెప్తుంది, ధర్మేష్ అన్న ఒకటి చెప్తున్నా, నాకు తెలియదు అన్న.
యా ఇప్పుడు వాళ్ళకి పని ఉంటుంది రాని, నువ్వు పిలిచినప్పుడు ఏం రారు
ఆమె వస్తే
సరే ఆగాలి, వస్తారు కదా, ఓపిక తిను, ఓపిక కాదా, ఓపిక తిను, వస్తారు ఆగు.
కాదు అంటే అంత అంత నమ్మకం లేదా నీకు?
లొకేషన్ పెట్టినా వస్తారు రాలే, వదిలే.
కాదు అంత నమ్మకం లేకపోతే వేస్ట్ అని నేను చెప్తున్నా.
కాదురా బే, ఆల్రెడీ చెప్తున్నా, ఇంత దానికి ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నావు నాకు అర్థమవుతలేదు.
ఎవరు చేసింటారు, ఎవరికి అంటున్నావు నువ్వు?
ఆ రోజు దేవి అక్క ఏమన్నది?
Five minutes later.
దేవి అదే అన్న మీరు మజాక్ చేయకు, ఫస్ట్ బండి దిగు,
వచ్చేసిన నువ్వు దిగానా నీ వల్ల నువ్వు ఏందేందో అన్నావు సో చిన్న పోయేది పెద్దగా చేసినావు నువ్వు.
బండి దిగు. అమ్మ నువ్వు అంతా ఆగమం చేస్తురుదా. ఆమె చెప్పురా అసలు ఏమైంది ఏం లేదు చెప్పురు, మీరు ఉన్నారు కదా, నువ్వు మధ్యలో నువ్వు ఇరికిచ్చి వాడేసినావు, నాకు అర్థం కాదు.
ఇరికిచ్చినాం, నువ్వు నన్ను ఇరికియాలి.
ఏం ఇరికిచ్చినావు?
బండి పెట్టేసి వస్తావు.
అంటే ఆ బండి పెట్టేసి రా, ఈడ పెట్టాను కరా, ఆపేసి బండి ఆపేసి కరా, ఇగో వచ్చింది మాట్లాడు.
అరే బేట అన్న పుల్ల పెట్టిర్రా
అదే ఆమె పిలిపి ఇక్కడ, ఆమె నీకు తెలియాలి, ఆమె నాకు తెలియదు, నీకు తెలుసు
ఇంకా అంటే నీకు అంతా అదేంది?
బాయ్, ఇంత
కాబట్టి నువ్వు పిలిపి
అవు
యాటిట్యూడ్ ఉండొద్దు ఓ చెప్తున్నా అని.
ఇక్కడికి.
మాట్లాడు.
అంత యాటిట్యూడ్ ఉంటుంది నాకు, పిలిపి అని ఇక్కడ రమ్మను.
దాయికానంటారా మాట్లాడుతానంట పెద్దక్క, మాట్లాడు చెప్పు,
మాట్లాడతా. ఎందుకు పెద్దక్క గిద్దక్క అంటున్నావు ఏంది?
మాట్లాడు మళ్ళీ ఏముందో మాట్లాడు ఆమెతో.
ఇతను నీకు ఎట్లా తెలుసు తారు?
కాలేజ్ ఫ్రెండ్స్, దాని తర్వాత ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినామని మేము బయటికి వచ్చినాం. ఏమైంది అయితే ఫ్రెండ్ కాబట్టే కదా వచ్చిన,
అయితే పిలవంగానే వెళ్ళిపోతావా? ఫ్రెండ్ అయితే వెళ్ళను రూల్.
రూల్ ఏం లేదు, ఫ్రెండ్ కాబట్టి కదా వస్తున్నా,
అతను నా కాలేజ్ అని చెప్పిండు, కాలేజ్కి పోతున్నా అని చెప్పి వచ్చిండు నీ దగ్గరికి.
వెళ్ళేసే కదా వచ్చిండు నా
What bro, what happened?
అరే ఆగన్నా, నువ్వు ఫస్ట్ జరుగు,
దగ్గరికి.
ఓ నువ్వు ఇక్కడ నువ్వు సైడ్గా
నేను ఆమెతో
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
మాట్లాడుతున్నా, సైడ్ జరుగు, నువ్వు సైడ్ జరుగు.
ఫస్ట్ సైడ్గా వాళ్ళు మాట్లాడుకొని వదిలే. ఆమె పిలిపిమన్నది పిలిపించిన.
ఎందుకు చేసిర్రు మళ్ళా?
అవ్వ నన్ను తీసుకురమ్మని చెప్పిన, తీసుకొచ్చిన, వదిలేసి
ఏమైంది స్టోరీ ఏమైంది చెప్పు.
తరుణ్ మెసేజ్ చేసిందా, నువ్వు తరుణ్కి మెసేజ్ చేసినా?
తరుణే మెసేజ్ చేసిండు.
ఇద్దరం మెసేజ్ చేసి
ఆగన్నా, నేను ఆమెతో
అన్నా
ఏం చేస్తావు, కొడతావా తరుణ్ని?
మాట్లాడుతున్నా.
అన్నా నువ్వు వదిలే అన్న, కొట్టింది అయిపోయింది,
జరగన్నా, నువ్వు
అన్నా నువ్వు అప్పులు చేసిందే
అన్ని చేసింది,
అర్థమవుతుందా?
పెద్ద అయిందన్న,
వదిలేసి
జరుగు.
జర ఆగు.
అవునా?
ఇప్పుడు అంతే
అయిపోయింది, వదిలే.
మెసేజ్ చేస్తే మాట్లాడినా సరే లంచ్కి వెళ్దాం అంటే సరే అని
కాంప్రమైజింగ్.
అంటే ఎవరైనా అబ్బాయిలు అట్లనే మెసేజ్ చేసి వెళ్ళిపోతావా?
చెప్పేసి లంచ్కి వెళ్ళినాం. ఫ్రెండ్ కాబట్టే కదా బయటికి వెళ్ళినా, వేరే వాళ్ళు అయితే కాదు కదా, స్ట్రేంజర్ అయితే కాదు కదా, ఫ్రెండ్ కాబట్టి వెళ్ళినా.
ఎందుకు వెళ్తావు? ఎందుకు వెళ్తావు?
సో ఇప్పుడు ఏమైంది, వెళ్తా, నా ఫ్రెండ్
ఫ్రెండ్ అయితే ఎందుకు వెళ్ళొద్దు? ఎందుకు వెళ్తావు అసలు? ఎవరు అసలు
ఇగో
కాబట్టి నేను వెళ్తా.
వెళ్ళనీకి?
మనమంట ఒకటే ఒకటే జ్యూస్లో స్టాల్ పెట్టుకుని అయినామంట ఈయన
అవును
అంత సీన్
చెప్తుండు.
అవును అవును,
లేదు.
తాగిరు
తాగిరు తాగిరు,
కూల్ డ్రింక్ తాగినాం కానీ ఎవరిది వాళ్ళు తాగినాం
తాగిరు తాగిరు తాగిరు
అంత లేదు,
కానీ ఒకటే స్ట్రా తీసుకొని తాగలే. మీరు
యో యో యో
తాగిరు తెలుసు.
కావాలంటే జూమ్ చేసి చూడొచ్చు.
వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు, నువ్వు నమ్మ నీకు ట్రై
నువ్వు నువ్వు మాట్లాడు కదా, పిలిపించిన కదా.
అదే పిలిపిస్తున్నా, మీరందరూ వాగుతున్నారు, ఇంకా నేనేం మాట్లాడాలి?
సరే ఏం వదిలే అన్న,
తాగుతుర్రు.
వదిలే వదిలే, లైట్ తీసుకో, మాట్లాడుతాడు.
ఏంది
ఏం తరుణ్ తమ్ముడు,
ఇచ్చిపెట్టేసి ఇచ్చిపెట్టేసి
పోనీ పోనీ, ఆహో వదిలే,
మీ పాపకి చెప్పు మర్యాద ఇమ్మని చెప్పు.
చెప్పు, ఏంది? ఇక్కడికి రా, నువ్వు ఇక్కడికి రా, చెప్పు
పోనీ వదిలే, ఇద్దరు దగ్గర కంట పో.
ఏం లేదు, దగ్గర పోతే కొడతావా?
ఏంది? కలుస్తావు ఇంకోసారి అట్లనే అతనికి?
కలుస్తా, నా ఫ్రెండ్ కాబట్టి నేను కలుస్తా, నా ఫ్రెండ్ కాబట్టి
ఎందుకు కలుస్తావు నువ్వు? ఎందుకు ఎందుకు కలుస్తావు? నీ ఫ్రెండ్ అయితే కలుస్తావా?
కాదు కాదు
కలుస్తా, కలుస్తా,
ఇగో దూరం ఉండే మాట్లాడు,
దూరం ఉండి మాట్లాడు.
కలుస్తా,
దూరం ఉండి మాట్లాడు.
ఏంది దూరం ఉండి కలరా?
కలుస్తా.
ఏంది ఎందుకు కలుస్తావు?
నువ్వు దూరం ఉండి
కాదు బాబు, ఏమైంది ఇప్పుడు?
అక్కడ దూరం జరగ అతని దగ్గర నుంచి.
మాట్లాడి నేను చెప్తా, బరబ్బర్ నిలబడతా ఇక్కడ.
ఎందుకు నిలబడతావు?
ఇప్పుడు నా ఫ్రెండ్ కాబట్టి
అరే ఆమె అరే డిస్టెన్స్ ఉంది కదా,
అరే ఎందుకు?
ఈడనే నిలబడతా,
ఎందుకు
అన్న
అరే ఆగు, నేను చెప్పేది
ఆడ
బరబ్బర్ నిలబడతా.
నువ్వు. అందరు చూస్తుర్రు, ఇజ్జత్ పోతుంది వీళ్ళు
నేను అదే నేను ఇప్పుడు
చూస్తే ఉన్నా నీకు? జరుగు,
కొట్లాడుకుంటే, జుట్టు పట్టుకొని
కాదు అని
కూడా దూరమే ఉన్నా అని.
ఇక్కడికి రా, ఆమె పక్కనే
కొట్లాడుకుంటారు. ఏమో ఏమో మరీ ఓవర్ యాక్షన్
ఆయన ప- నా నా
ఎవరు
చేస్తావు భయ్, నాకు అర్థం కాదు.
పక్కన ఉన్నాడు.
ఓవరాక్షన్ చేస్తున్నా?
మొన్ననే అయిపోయింది కదా లొల్లి, మళ్ళీ ఎందుకు చేస్తున్నావు?
ఎవరికంటున్నావు? ఎవరికంటున్నావు నువ్వు?
ఎవరికి అంటున్నావు అంటే నీకే అంటున్నా.
ఎవరికంటున్నావు? ఏంది? జరుగు, నువ్వు జరుగు ఇక్కడ నుంచి.
సరే అన్న, వాళ్ళు మాట్లాడుకుంటారు, ఏం మాట్లాడుకుంటారు
నువ్వు
కాదు గో, ఒక నిమిషం, దీనికేనా నేను నిన్ను తీసుకొచ్చింది?
మాట్లాడు.
నువ్వేమన్నా కాంప్రమైజ్ అవుతానా అన్నావు, ఇంకోటి అసలు నిజమేం తెలుసుకోవడానికి అని చెప్పినావు. ఇప్పుడేంది మరి కొట్లాడుతున్నావు?
అందుకే అన్న ఆమెకు పిలవమన్నా.
ఎందుకు కొట్లాడానికి
అరే
ఎవరు కొట్టినా?
వచ్చినామా?
ఆమె కొట్టినా నేను?
ఈ సైకో లెక్కలేదు గోపాల్.
మా ఆమె వీనికి పోతున్నావు.
కొట్టి మాట్లాడుతున్నాను, ఆమె కొట్టి మాట్లాడినా?
సరే ఇప్పుడు మాట్లాడు.
ఆగు, నేను సోనం వాళ్ళకి కాల్ చేస్తా, దేవి అక్క కాల్ చేసి పిలుస్తా.
చెయ్యు చెయ్యు.
పిలు, అలా కూడా పిలు, అలా కూడా అర్థమవుతుంది ఏందో.
వాళ్ళే తీసిరు కదా వీడియో, వాళ్ళకి కాల్ చేస్తా.
ఒకసారి ఫోన్ చేయి, ఫోన్ చేయి,
హలో దేవి అక్కనా? అక్క ఒకసారి ఇక్కడ రండి అక్క,
లొకేషన్ పెట్టాలి, లొకేషన్ ఇటు సైడే చెప్పు.
లొకేషన్ పెడతా, ఒకసారి ఇక్కడ రండి అక్క, హనీ వచ్చింది మీతో మాట్లాడతా మాట్లాడాలా.
కాదు మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఎందుకురా?
ఎన్నిసార్లు మాట్లాడతారా అయ్యా ఈ టాపిక్?
ఉండను రా భయ్, మాట్లాడుకొని ఏమని చేయని.
సోనంకి కూడా తీసుకొని రండి అక్క.
కాదు బాయ్, మాట్లాడి చిన్న చేసుకున్నా.
అరే వాళ్ళు పెద్ద ఇష్యూ చేసుకుంటారు రా భయ్, మనం ఏం తప్పు చేయలే, మేము బరాబర్ రిటర్న్ నిలబడతాము
ఓల్ చేస్తారు, ఓల్ చేస్తారు ఇష్యూ. ఇగో ఈమెనే చేస్తుంది.
అన్న. ఆమె ఆమె కూడా అని అని వచ్చి ఆమెనే వచ్చింది, మళ్ళీ అడుగు ఆమె ఎందుకు వచ్చింది అడుగు
ఈమెను ఎందుకు తీసుకొచ్చినావు నువ్వు అసలు? ఏదో మనం మంచిగా మాట్లాడుతుంటామే, మర్యాద లేకుండా సైకో లెక్క
ఆమె రాలే, ఆమె రాలే, నేను
అడుగు.
చూస్తుంది.
తీసుకొచ్చిన.
ఇది పట్టుకొని వచ్చి ఈమె బతిలాడిందంట వచ్చి ఇంటికి తీసుకోవో ఆమెతో మాట్లాడిపి అని.
ఏం చేస్తావు? మాట్లాడినావు అది అయిపోయి. వాళ్ళు ఏం చేయలే అని చెప్పినాం అప్పుడే.
అరే ఆగన్నా, నువ్వెందుకు మధ్యలో మాట్లాడుతున్నావు? నీకన్నా అన్నానా?
ఇప్పుడు నువ్వు ఎందుకు పిలిచినావు? ఎందుకు పిలిచినావు?
ఆమె తెలిసిన ఇప్పుడు నీకే ఆమె కంటే మీకేమైతుంది?
అదే ఆమెను ఎందుకు పిలిచినావు?
మీరు అందరూ మీద పడుతున్నారు.
అరే మాకేం అయితలేదు ఇప్పుడు. ఎందుకు ఈ టాపిక్?
ఏంది?
ఎందుకు అయిపోయిన టాపిక్ ఎందుకు మళ్ళీ అవసరమా?
నా ఇష్టం బరాబర్ తీసా, నా ఇష్టం బరాబర్ పెడతారు
మళ్ళీ వీడియో పెడతారా? మళ్ళీ వీడియో వీడియోలు పెడతారా?
పెడతారు ఇక అదే చేస్తుంది. వాళ్ళకి ఏం కావాలా, దొరికింది కావాలా, దోచుకుంది కావాలా, అన్ని
పెడతారు.
బేజ్జత్ అంతా తీస్తావు
కావాలా, బయట పెట్టుకుంటారు.
నీకు సిగ్గుండాలి ఫస్ట్.
గలీజ్గా.
ఎవరు మెసేజ్ చేస్తే అంత మార్నింగ్కి
అయిపోయింది, ఎవ్వరు పోలేరాడా.
ఇక అయిపోయింది, అయిపోయింది.
తెలుసు.
ఆ ఫ్రెండ్ ఆమె దాను ఇక్కడ మాట్లాడు, మళ్ళీ ఆమె వచ్చినాక మూతి అట్టు మలుపుతావు, మళ్ళీ మూతి అట్టెందుకు మలుపుతున్నావు?
ఏయ్ నువ్వు అర్థమవుతుందా? నువ్వు ముందు చెయ్యయ్యకు, చెంప పగులుతుంది.
మాట్లాడి ఈడ ఉంది ఆమె.
ఇక్కడ వచ్చి నుంచోమని చెప్పినా నువ్వు ఆడెందుకుంటున్నావు?
అరే అగో అక్క వచ్చింది మాట్లాడుతుంది జరా, కొట్లాడకు,
ఇడికి రా.
అరే ఎవరు ఒకరు ఆగురు భయ్, మీరు ఎందుకు గలీజా రోడ్ల మీద ఇజ్జత్ అంతా
అక్క వచ్చింది మాట్లాడు.
అన్న ఈమెకి ఏం తెలుసా, నా పరువు మొత్తం తీయాలని ఉంది.
ఓ ఒక్కసారి బిల్డింగ్ మీద అందరు మిమ్మల్ని చూస్తున్నారు పైన.
గలీజా చేసుకుంటున్నావు.
చూడండి చూడండి, అందరు చూడండి.
అందరు చూడండి
ఆ వీడియో తీసిందే పాపం అయింది బాబు, ఏదో మజాక్లా తీసినాం వీడియోను.
దారి చెప్పురు జర, వాళ్ళకి చెప్పురు ఏం చేస్తారో మీరే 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 సాల్వ్ చేయాలి దారి.
మనవాడు వచ్చాడోయ్, మెరుపల్లే వచ్చాడోయ్.
మళ్ళీ ఏమైంది?
అక్క దాకా వచ్చింది మే.
మొన్న చెప్పినాం కదా, మళ్ళీ ఏమైంది?
మొన్న మీరు ఏం చెప్పారు మొత్తం వీడియోలో అదంతా కాదు, ఉట్టిగా జర మేమే అట్లా చేసినాము, అది స్ట్రాంగ్ ఇవి కూడా ఏం తాగినట్టు కాదని చెప్పినావా?
అవును,
ఇక మళ్ళీ ఏమంటది ఆమె,
చెప్పినాక మళ్ళీ సైకో లెక్కలు చేస్తుంది ఈమె.
ఏమైంది హనీ మళ్ళీ?
క్లారిటీ కావాలంట ఈమెతోని.
అవునన్న పిలి పిలిపించిన ఇప్పుడు ఆమెకైతే ఏంది?
మరి చెప్పిందా?
అడుగు క్లారిటీ
అడుగు
ముంగల్కి రా, ముంగల్కి రా,
అడుగు.
మరి ఈమెని.
అదే
మాట్లాడు, దేవాక వాళ్ళు వచ్చిరా మాట్లాడు.
ఎన్నిసార్లు ఇది ఎన్నిసార్లు చేస్తావు ఇట్లా?
పక్క పక్కన నిల్చున్నారని.
ఎన్నిసార్లు చేస్తాయింది
మొన్ననే కొడితివే అయిపోయా, ఇంకెన్నిసార్లు చేస్తావు?
అసలు? నాకు అర్థం కాదన్నా, ఆమె కంటే మీరందరూ నా మీద పడుతున్నారు.
ఆమె కంటే కాదు ఈ టాపిక్ ఇజ్జత్ ఖరాబ్ అయిపోతుంది. మేము ఏదో మజాక్లో చేసినాం ఆ వీడియో, నువ్వేమో పెద్ద ఫీల్ అయిపోతున్నావు.
ఫ్రెండ్ అంట అయితే మెసేజ్ చేయగానే ఇతను వెళ్తాడా?
అరే పోతారు పోతారేమో.
సరే భయ్ క్లారిటీ కావాలన్నావు కదా, ఈ అక్క కూడా చెప్పింది కదా, నువ్వు ఇప్పుడు మళ్ళీ ఈమె వచ్చింది, ఈమెతో మాట్లాడు, ఏం మాట్లాడుతావు?
లేదు, నార్మల్ గా నార్మల్ గా ఫ్రెండ్స్ లాగానే వాళ్ళు ఇద్దరు అదే అంటే ఒక దగ్గర కొంచెం వాళ్ళు ఫుడ్ కూడా తినలేదు, కూల్ డ్రింక్స్ కూడా తాగలేదు.
కలిసినాము మాట్లాడినాము
కూల్ డ్రింక్స్ తాగిరు.
చెప్పు. ఇగో ఈమె మళ్ళా తాగినాము,
సోనం చెప్తుంది మళ్ళా. కూల్ డ్రింక్స్ తాగిరు, ఆయన ఒక బాటిల్ ఈమె ఒక బాటిల్ తాగిరు.
నేను అదే అట్లా చెప్పు.
ఆ అది ఆమె సపరేట్ తాగింది, ఈమె
కానీ ఒక్క స్ట్రా ఒక్క
ఒక స్ట్రా
సపరేట్ తాగింది.
దాంట్లో రెండు స్ట్రాలు వేసుకోలే.
ఇగో ఈయన అట్లా జస్ట్ జోకి
ఎవరిది వాళ్ళే తాగినారు,
అరే నేను
చెప్పిండు,
ఒకటే దాంట్లో వేసి తాగలే.
చెప్పినారా అట్లా?
జోకి చెప్పిండు ఈయన.
కాదురా, ఇప్పుడు ఇప్పుడు నువ్వేమంటున్నావు హనీ?
జోకి చెప్పినా మామూలుగా.
ఇప్పుడు మళ్ళీ ఈమె Tarun తో మాట్లాడొద్దు అంటున్నావు, ఏమంటున్నావు?
అవునక్క మాట్లాడదు అట్లా. అతను మెసేజ్ చేసిండంట లంచ్కి వెళ్దామని, కానీ వచ్చిందంట. అట్లా ఎట్లా వస్తుంది ఈమె?
అరే దోస్తులు
అరే ఫ్రెండ్ కాబట్టి వచ్చింది,
ఫ్రెండ్ అయితే
కదా
ఫ్రెండ్.
ఒక్కరోజు పరిచయంకి వచ్చేస్తారా లంచ్కి?
కాదు ఈయన మళ్ళీ కాలేజ్ కాలేజీలో ఉన్నాని చెప్పిండు,
ఈమె ఉందని నీకు తెలుసా?
మరి నాకు అబద్ధం కూడా చెప్పిండు.
కాలేజీలో ఉన్నాని చెప్పిండు.
లవర్ ఉందని తెలుసా?
తెలుసు కాబట్టి నేను,
ఇప్పుడు నువ్వు ఒక ఒక మాట ఆలోచించు, ఇప్పుడు ఎవరన్నా రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఇంకొకరు వస్తే భరించలేరు కదా.
కానీ నేను లవర్ అయితే కాదు కదా అక్క, ఫ్రెండ్ని కదా.
ఇగో మీ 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 కొట్లాటకి ఇగో ఇట్లా అవుతుంది అంతే.
అరే
ఇగో
ఇగో
ఇగో దయ్యాలు కూడా అన్ని జమ అవుతున్నాయి కొట్లాటకి.
చాలా గాలి గీళ్ళు వచ్చి ఏ ఆమెకు జల్దీ మాట్లాడి పంపించేసి, ఆమె పోతే వాన
గాలి కూడా వస్తుంది.
వాన పడుతుంది.
పడుతుంది, మాట్లాడు.
ఏం గాలిది? మాట్లాడతావా మాట్లాడవా నువ్వు ఇట్లనే సైకో లెక్కలు చేస్తావా?
ఇగో అని అని ఇగో మనకి దేవుడు శాపం పెట్టి అందుకే గాలి చూస్తున్నాడు.
నేను Tarun
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జస్ట్ ఫ్రెండ్స్ అని అంతే, ఇంకేం లేదు. ఉట్టి బయట క్యాజువల్ గా మీట్ అయినాం అంతే.
నువ్వు ఇంకోసారి Tarun కలవద్దు, నువ్వు ఫ్రెండ్ అయినా సరే
అరే కలుస్తారు, ఒక్క ఆమె కాదు మస్తు మంది కలుస్తారు.
కాబట్టి కలుసుతా. నేను ఒక్కరినే కదా, ఎంతో మంది కలుస్తారు.
అట్లా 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 కలిసేది ఉండదు,
అప్పుడు
కలవద్దా?
కలవద్దు.
సరే కలవది,
ఫ్రెండ్స్ అంటే
ఓన్లీ ఒకటేసారి.
నీ ముంగటనే కలుస్తా అంతా అంతే.
అంతవరకే, తెలియకుండా కలిసేది అవన్నీ ఉండదు.
సరే భయ్ ఇగో అయిపోయింది,
లిమిట్స్ క్రాస్ కావద్దురా Tarun.
నేను కూడా చెప్తున్నా Tarun, తెలియకుండా ఈమెకి తెలియకుండా కలవాలని ఉంటే ఈమెకి చెప్పి కలవాలి.
ఆమె నా పర్మిషన్ అడిగి కలువు. అప్పుడు
నాకు అసలు అవసరమే లేదు, కలవనే కలవ ఎవరికి. అది కూడా చెప్పిన
క్లియర్గా చెప్పేసి
కలిసినాక ఇప్పుడు చెప్తున్నా,
కలవా అని కలవా అని చెప్పిన, ఆమె నాతో ఉంటలేదు అక్క, ఫస్ట్ లాగా లేదు ఇప్పుడు, మొత్తం ఎట్లా అంటే మొత్తం వేరే
క్లియర్గా చెప్పు ఆమెకి.
నువ్వు ఫస్ట్ లక్ ఉంటే ఆమె కూడా ఉంటుంది కదా.
అయిపోయింది.
నువ్వు ఫస్ట్ లెక్క ఎందుకు లేవు? అందులోకి ఎందుకు పోయినావు?
అరే అన్న మళ్ళా అదే చేస్తురు, పెద్ద ఎందుకు చేస్తురు అన్న, అసలు ఇష్యూ లేదు కదా.
హోటల్లోకి ఎందుకు పోయినావు?
ఆహా Tarun, నువ్వు ఆమెకి కాన్ఫిడెన్స్ ఇప్పి ఆమెకి నమ్మకం వచ్చేటట్టు నువ్వు బిహేవ్, నీ బిహేవియర్ ని బట్టి ఆమె ఉంటది.
నేను చెప్పినా అక్క, సరే ఇంకొకసారి సరే అక్క అయిపోయిన దానికి సారీ చెప్పిన కాల్ కూడా
ఎవరు చెప్పిన దాన్ని బట్టి చూసిన దాన్ని బట్టి ఉండదు, నువ్వు ఎట్లా బిహేవ్ చేస్తావో దాన్ని బట్టి ఉంటది.
కాలు కూడా ముక్తా అన్నా అక్క, అయిపోయింది అని చెప్పిన.
ఏ కాలు కాలు మొక్క కాలు కాలు మొక్క అంత పెద్ద తప్పు చేయలే.
నువ్వు ఆమెతో ఎట్లా బిహేవ్ చేస్తున్నావు, ఆమెకి ఎంత నమ్మకం కల్పిస్తావు అన్నది అది నీ నువ్వు ఆమెతో ఉన్న దాన్ని బట్టి.
ఆమె ఫస్ట్ లాగా ఉంటలేదు అక్క, మనం మాట్లాడదామన్నా కూడా మొత్తం ఎట్లా అంటే ఏదో నేను ఏదో చేసేసిన అన్నట్టే ఉంది.
నమ్మకం పోయినాక ఎట్లుంటాం అక్క, నమ్మకం లేదు నాకు.
అవునా? ఇప్పుడు అయితే వాళ్ళైతే లవర్స్ కాదు కదా.
అరే మేమే అబద్ధం చెప్పినామని అప్పుడు ఏదో వీడియో తీసినాం, ఏడిపిద్దామని తీసినాం జోక్గా అంతే.
జోక్కి అసలు ఎక్కడుంది కాలేజ్ అని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని పోయి కలిసిండు ఆమె.
ఇక అట్లా పెట్టిండేమో లైట్ తీసుకో ఇక ఇప్పటి
సో ఈ కాడ నుంచి అట్లా చేయడంట కదా, నీకు చెప్తున్నాడు
చెయ్యనని
నుంచి చేయడు ఇక.
కదా.
చెప్పిన,
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
కాలు మొక్తా అని చెప్పిన, అంతా అయిపోయింది.
కానీ
ఇంకేం కావాలి దానికి? ఎందుకు ఇష్యూ చేస్తున్నావు? ఇప్పుడు ఆమెను పిలిపించినావు. ఆ చెప్పు మళ్ళీ మాట్లాడు.
నువ్వు మళ్ళీ ఇంకోసారి నాకు కాంటాక్ట్లో ఉండకు. ఒకవేళ నీకు ఉండాలని ఉంటే సో మీరిద్దరు ఈమె కమ్యూనికేట్ చేసి అప్పుడు ఏదన్నా ఉంటే మీరు అదవ్వండి.
అసలు అప్పుడు ర్యాండమ్గా కలిసిన మాకు అసలు నేను పోనే పోను బయటికి, అది కూడా చెప్తున్నా. ఆమెకు నమ్మకం ఉంది నా మీద, అట్లాంటిది ఆమె ఇలా మాటలు వినగానే మొత్తం ఆగమైపోతుంది. నేను ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఇప్పుడు చూడరా, నువ్వు ఈయన నమ్మలేదనుకో ఏమనుకుంటారు, వీళ్ళిద్దరిని
విన్నారా మాట? కథ
అనుకున్నా, అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
బ్లేమ్ అయిపోతారు.
బ్లేమ్ అవుతున్నాం మేమాడ ఛాన్స్ మళ్ళా తర్వాత అట్లా వేసిండు అనుకో
సో ఈ ఒకసారికైనా ఛాన్స్ ఇవ్వు, ఒకసారి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో అప్పుడు మేమందరం సపోర్ట్ ఉంటాం నీకు.
ఇప్పుడు డైరెక్ట్ ఈ ఒక్కసారి ఛాన్స్ ఇస్తున్నా Tarun, నీ ఇష్టం
అంతే.
ఈ మళ్ళీ ఈ ఛాన్స్ ఇవ్వు, నువ్వు ఫస్ట్లో మాట్లాడు, ఫస్ట్లో ఉండమని చెప్పి అక్క, ఉంటలేదు అట్లా.
చెప్తున్నా. టైం పడుతుంది, ఫస్ట్ లెక్క ఉండాలంటే టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది.
అరే ఓ ఇరిగిపోయిన మనసు అతుక్కోవాలంటే టైం పడుతుంది.
ఇప్పుడు
అవు అయ్యి
ఇప్పుడు గాజు ఇరిగిపోతుంది, అతుకోటాలంటే అది ఎండాలి కదా, అట్లనే.
అవును,
నువ్వు సూపర్ రా.
మేము అంతా వలిగే అంతా ఏం చేసినాము మళ్ళా.
అది వలగలే, కొంచెం క్రాక్ వచ్చింది ఆగొకరు.
చేసినావు చేసినావు
మేము కలిసిన నార్మల్గా కలుస్తాం అంతే, అంతే. దానికి దానికి మించి ఏం లేదు. కావాలైతే ఆమె కూడా అడుగు.
ఇగో నేను చెప్పేది నువ్వు పాప ఇంకోసారి మావని కలవకు, అర్థమవుతుందా? మావని కలవకు, కలవకు అంటే
అమ్మ పిచ్చిలు ఆడుతురు వీళ్ళంతా.
నా ఫ్రెండ్ కాబట్టి నేను కలుస్తా.
మామూలుగా ఫ్రెండ్ ఇగో ఇవే లెక్క ఇవే లెక్కలు చేయకు.
కలుస్తా నాకు చెప్తే అర్థం కాదా ఎందుకు కలుస్తా
ఎందుకు
ఆమెకి ఎందుకు దొబ్బుతున్నావు అని, ఆమెకి ఎందుకు దొబ్బుతున్నావు,
పోనీ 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 హనీ హనీ పోనీ వదిలేసి
చెప్తే అర్థం
కలుస్తా?
వదిలే వదిలే
ఆమెకి ఎందుకు
ఏందన్నా
పోనీ పోనీ ఇగో ఇక
దొబ్బుతున్నావు? వదిలేసే కదా.
ఆమె చెప్పినా కూడా కలవకంటే మళ్ళీ కలుస్తానే చెప్తుంది ఆమె.
నువ్వు చెప్పినావు, నీ నీకు కూడా భయం లేదు ఇంత కూడా.
కాబట్టి కలుస్తాను అంటున్నా.
నువ్వు నీ పద్ధతి బాగాలేదబ్బా, నువ్వు సరిగ్గా కరెక్ట్ కాదు.
పద్ధతి అది కరెక్ట్ కాదు,
కలుస్తా అనడం కరెక్ట్ కాదు.
సరే కలవనని చెప్పేసే కదా,
ఫ్రెండ్సే కదా అక్క.
అరే ఆమె ఫీల్ అవుతుంది ఇప్పుడు వాళ్ళిద్దరు రిలేషన్ లో ఉన్నారు, నువ్వు రావడం వల్ల వాళ్ళిద్దరికి ప్రాబ్లం అవుతున్నప్పుడు నువ్వు ఎందుకు వస్తా అంటావు చెప్పు.
ప్రాబ్లం అవుతుంది కదా. నువ్వు ఓకే అంటే అయ్యే పోతుండే కావాలంటే ఏమో మాట్లాడు.
సరే కలవనని చెప్పేసి అయిపోతుంది, కలవనని చెప్పేసి.
ఏంది ఏదో కలవనని చెప్పేసా, నువ్వు చెప్తున్నా, నువ్వు చెప్తానా చెప్తుందా, నువ్వు చెప్తానా చెప్తుందా, నువ్వు చెప్తా వేస్తా నీ మీద వేస్తా, ఆమె మీద ఇద్దరికి కొడతా, ఎక్కువ మాట్లాడక.
ఆ మళ్ళీ ఏం చెప్పాలి మళ్ళా? నువ్వు చేతులు ఎందుకు వేస్తున్నావు, చేతులు ఎందుకు వేస్తున్నావు? వెయ్యకుండా మాట్లాడు, వెయ్యకుండా మాట్లాడు, వెయ్యకుండా మాట్లాడు.
ఏ నువ్వు చేయి లేపకు ఊకే, నీకు చెప్తే
అమ్మా
మనం మాట్లాడుతున్నా మాట్లాడి వెళ్ళిపోదాం.
అర్థమవుతలే, చేయి లేపుతా ఉంటావు ఎవరి మీద పడతా వాళ్ళ మీదకి. ఆ పాప నీకు తెలియనే తెలియదు, కొట్టేస్తావా?
కొట్టినా ఆమె దెబ్బలు తాకినాయా?
మరి ఇప్పుడు ఏం చేసినావు?
హాస్పిటల్ ఇస్తావా మళ్ళా?
ఇంకా పోనీ, నేను చెప్పింది వింటావైనావా? లైట్ కాంప్రమైజ్ అయిపోయింది అయిపోయింది.
ఏ ఆమె విన్నది వదిలేసేయ్,
అతను ఇష్టమని ఏమైనా వేసుకొని నాకు అనవసరం.
ఏ లైట్ తీసుకోదా, వదిలేసి.
నేను ఇప్పుడు ఏందో చూపిస్తా, నేను ఇప్పుడు ఏందో చూడు, రెండు కళ్ళు
విన్నది ఆమె.
ఇక అంతే, మళ్ళీ తెగిస్తే మంచిగా ఉండదు. ఇప్పుడే చెప్తున్నా.
చూడు. నేను ఇప్పుడు నేను కూడా ఏం చేయాలో చేస్తా.
ఆమె రానని చెప్పిందిగా, రానని చెప్పిందిగా.
ఏ పోరా పోనా నీకు.